రాథోడ్ బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉండగా గుప్తా రాథోడ్ని చూసి గుప్తా పరిగెత్తుకుంటూ వెళ్ళి రాథోడ్ శరీరంలోకి దూరిపోతాడు. ఇక వెంటనే రాథోడ్లో ఉన్న గుప్తా అనామిక దగ్గరికి వచ్చి బాలిక రమ్ము రమ్ము అని రాథోడ్ అంటాడు. అనామిక ఎక్కడికి అని అడుగుతుంది. బాగి బాలికకు నీ అవసరం ఉన్నది అని రాథోడ్ చెప్పి అనామికను బాగి దగ్గరికి తీసుకెళ్తాడు. బాగి అనామిక ఒకరినొకరు చూసుకుంటారు. ఇక వెంటనే రాథోడ్ అనామికతో బాగి మంగళసూత్రం వెతకడానికి సహాయం చేయమని అనామికకు రాథోడ్ చెప్తాడు. అదే సమయంలో మనోహరి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక బాగి మెడలో ఉన్న తాళిని బయటకు తీసే ప్రయత్నంలో ఉంటే అనామిక కూడా బాగికి హెల్ప్ చేస్తున్నట్టు తన మంగళసూత్రాన్ని అనామిక ముట్టుకునేలా రాథోడ్ చేస్తాడు. మనోహరి అనామికను చూసి చాలా కంగారు పడిపోతుంది. వెంటనే స్వామీజీ చెప్పిన మాటలు, మంగళసూత్రాన్ని అనామిక చేతితో తాకితే గత జన్మ గుర్తుకు వస్తుంది అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ మనోహరి చాలా కంగారు పడిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.